హుస్నాబాద్ నుండి సిద్దిపేట వెళ్తున్న ఆర్టీసీ పల్లె వెలుగు బస్ పంక్చర్ అవ్వడంతో ప్రయాణికులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
పల్లె వెలుగు ప్రయాణికులతో రాష్ట్ర రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. వరద ముంపు బాధితులను పరామర్శించేందుకు హుస్నాబాద్ వెళ్తుండగా మార్గ మధ్యలో ఆర్టీసీ బస్సు పంక్చర్ అయింది. బస్సు ఆగిన విషయం తెలుసుకున్న మంత్రి పొన్నం తన కాన్వాయ్ను కొద్దిసేపు ఆపి బస్సులోని ప్రయాణికులతో చిట్చాట్ చేశారు. బస్సులో ప్రయాణికులతో ముచ్చటించారు. ఆర్టీసీ ఉన్నత అధికారులతో మాట్లాడిన పొన్నం వెంటనే బస్సు పంక్చర్ చేసి ప్రయాణికులను గమ్యస్థానాలకు పంపించాలని ఆదేశించారు.
ఇప్పుడు ఇక్కడ సెకండ్ పంపిస్తాను
ట్రైనింగ్ ఇస్తున్నారు అందరు?
నేను చెప్తున్నాను సార్,
బాగా బాగా వస్తురా పబ్లిక్? ఇంట్లేవా
అవుతుంది సార్.
రోమా
తంగడపల్లి
పోతున్నావు ఇప్పుడు
కట్టుబడి కొడుతుంది.
ఏవా వస్తుంది బస్సు వస్తుంది. ఏ డ్రైవర్ సార్ ఏం సంగతి చెప్పి నేను బస్సు అన్నా వేరే బస్సు ఆపు ఎక్కి బస్సు ఆపు ఎక్కుతాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.